అమ్మా అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు మనకి బైరెడ్డిపల్లి మన చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో మనకు ప్రత్యేకంగా మహతీ ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి గత ఐదు సంవత్సరాలుగా ఈ ఫౌండేషన్ని రన్ చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మహతీ ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు మన నాగరాజ్ సార్ గారు అమెరికాలో ఉంటారు. ఆయన సర్వీస్ చేస్తూ అక్కడ జాబ్ చేసుకుంటూ తనకు వస్తున్నటువంటి ఆదాయంలో కొంత డబ్బులను కేటాయించి పేదవాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎక్కువగా కంటి చూపు ఇబ్బందికరంగా ఉంటూ కంటి చూపు గురించి చూపించేదానికోసము ప్రత్యేకంగా పిఎస్ హాస్పిటల్ వాళ్ళతో సహకరించి వాళ్ళతో మాట్లాడి డిస్కషన్ చేసుకొని మనకు వాళ్ళ ఆధ్వర్యంలో మనకి కంటి వైద్య శిబిరం ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మా వాళ్ళ డాక్టర్లతో సంప్రదించిన తర్వాత సార్ మాట్లాడుకొని. అదే కాకుండా మనకి ప్రతి నెల తొమ్మిదో తారీఖు మన మండలంలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా పౌష్టికాహారం హాస్పిటల్ దగ్గర తీసుకొస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి నాణ్యమైన భోజనం, పౌష్టికాహారము, వాళ్ళకి ఫ్రూట్స్, కావాల్సిన యొక్క మంచి కిట్టు అంటే టాబ్లెట్స్ కిట్టు అలాంటివి కూడా మహతీ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా అందిస్తే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే కాకుండా మన ఏరియాలో, మన గ్రామాల్లో కానీ మన మండలంలో కానీ చాలా మంది చదువుకొని ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారు పిల్లలు. కరెక్టే కాదమ్మా? అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ యొక్క వృత్తి ధర్మంలో భాగంగా వాళ్ళ యొక్క ఏదైతే రంగాన్ని ఎంచుకుంటారో ఆ రంగంలో వాళ్ళని పెద్దపీట వేసేదానికోసము జాబ్ మేళాలు కూడా నిర్వహించి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనే సంస్థకు పంపించారు ట్రైనింగ్కి. అదేవిధంగా అమర్రాజా ఫ్యాక్టరీలకు పంపించారు. పక్కలో ఉన్నటువంటి మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమల్లో కూడా ఉద్యోగం కల్పించేదానికోసము అక్కడున్న హెచ్ఆర్లతో మన నాగరాజ్ సార్ గారు మాట్లాడి సేవా దృక్పథంతో ఇవన్నీ కూడా ఉచితంగా పెడుతున్నారు. ఇది ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు. ఆయన సొంత నిధులతో ఇవన్నీ కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ కూడా వాళ్ళ ఆయన అతనికి వాళ్ళ ఫ్యామిలీకి అన్నిటికీ కూడా మంచి ఆరోగ్యము, మంచి మనసును ప్రసాదించి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆయనకి ఈ సమయంలో ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేశాం. ఎక్కడున్న సారు ఈ సేవా దృక్పథాన్ని మరింత పెంపొందించుకొని మన మండలంలోనే కాదు, నియోజకవర్గమే కాదు, జిల్లా వ్యాప్తంగా మహతీ ఫౌండేషన్ సేవలు విస్తృతంగా ఉపయోగించాలని కోరుకుంటూ సార్ తరపున మేడం గారు వచ్చారు కాబట్టి సార్ వాళ్ళ సిస్టరు ఒకసారి మేడం గారికి మేడం రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పర్లేదు. ఏం పర్లేదు
Welcome madam. మాట్లాడండి,
పర్లేదు సార్.
మరి చెప్పండి మేడం, పర్లేదు.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి అంతా నా నమస్కారము. ఈ ఇది ఏదో అంటే నెల నెల అంటే ఇప్పుడు కనీసం అంటే ఒక ఆరు సంవత్సరాల నుంచి కూడా, ఆరు సంవత్సరాల నుంచి ఈ క్యాంప్ అనేది I camp వచ్చి ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. దాంతోపాటు మెగా క్యాంప్ అని మనకి అప్పుడప్పుడు బీపీలు ఇప్పుడు అందరికీ చూస్తుంటే ఒక్కొక్క బీపీలు మనకు తెలియట్లేదు. ఎవరో ఎందుకు ఇప్పుడు నేను ఇంత చదువుకొని ఇట్లున్నా మా అమ్మకి బీపీ ఉందా నేను చూసుకోలేకపోయాను. అది మీరు అప్పుడప్పుడు ఎప్పుడన్నా వారానికి ఒకసారి అట్లా నాకు బీపీ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఒకసారి బీపీ హై అయిపోతే మీకు తెలి ఇప్పుడు మీ పని మీరు చేసుకునేటట్లుంటే అది బాగుంటుంది. అంటే ఇప్పుడు ఒక దగ్గర కూర్చునేసినారు, మీరు ఇంకొకరి పైన ఆధారపడేది ఉండకూడదు కదా. దేవుడి దయ వల్ల పెన్షన్ వస్తూ ఉంటుంది, ఏదో కొంచెం మంచిగా ఆరోగ్యంగా ఉండే తిండి తినండి. బీపీ అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా చెక్ చేసుకోండి. మొన్నైతే అమ్మకి నేను ఏం చూద్దామని చూస్తే నూట డెబ్బై ఉంది.
Thank you. Thank you.
అసలు చూసుకోలేదు అమ్మ. అంటే ఇట్లా ఉంది కూడా మనకి అవగాహన. ఆమెకు కూడా ఏమంటే అది ఎప్పుడో చెప్పేసినారు, బీపీ మాత్రం ఒకటి వేసుకుంటే జీవితాంతం వేసుకోవాలని వేసుకోకుండా అయిపోయింది. కానీ ఒక్కసారి బీపీ పెరిగితే కొలెస్ట్రాల్, ఇది బ్రెయిన్ స్ట్రోక్ రావడము, కాలు చేయి పడిపోవడము, హార్ట్ రావడం, ఇట్లాంటి ప్రాబ్లం అవి మేలా బీపీ కోసం చెక్ చేసుకుని ఒక చిన్న మాత్ర మాత్ర వేసుకునేది మేలా అనేది మీరే తెలుసుకోవాలి. ఒక వారం రోజులు అది మీరే తెలుసుకోవాలి.
వేసుకునేదే లేదు.
అంటే ఈ వయసులో మీకు చెప్పరు, ఏమంటే పెద్దవాళ్ళు ఉండారులే, తింటా అంటారు, కూర్చుంటా అంటారు, పోతా అంటారు అంటారు, పట్టించుకోరు. కాబట్టి మీరేమంటే మీ ఆరోగ్యం మీరు చూసుకోండి. కూర్చుంటే ఎవరు కారు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయిండారు. ఇప్పుడు సేద్యం పని ఉన్నా వాళ్ళు బిజీనే, చదువుకొని ఉద్యోగాలు చేసే బిడ్డలున్నా వాళ్ళు బిజీనే. కానీ మీ ఆరోగ్యం మీరు చూసుకోండి. బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇవన్నీ చూసుకొని నేను ఏం తింటే తగ్గుతుంది, నేనేం తింటే, ఆ కాలంలో మీరు తిని తిండి వేరే, ఇప్పుడు తింటా ఉంటే తిండి వేరే. ఆ ఈ రోగాలు వస్తా ఉండేది. మీరు ఇంత మాత్రం అన్నారు, మా వయసు వచ్చేవాటికి మేము ఎట్లుంటాం మాకే తెలీదు. కాబట్టి జాగ్రత్తగా మీ ఆరోగ్యం మీరు చూసుకోండి. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు హాస్పిటల్లో మనం మొన్న ఈ గర్భిణీ స్త్రీలకి క్యాంప్ ఇస్తా క్యాంప్ పెట్టేటప్పుడు ఈ వైదేహి హాస్పిటల్ వాళ్ళు వచ్చి మొన్న కన్సల్ట్ అయ్యి చెప్పారు. ఇది నేను మీకు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకి ఒక పది మందికి చెప్పినా అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్నా లేదా పెద్ద పెద్ద ఆపరేషన్ కొన్ని కొన్ని ఉన్నాయి, వాళ్ళకి ఫ్రీగా చేస్తారంట వాళ్ళు. అక్కడ వైదేహి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు చాలా మంచి సౌకర్యాలు ఉన్నాయి. మీరు వెళ్ళి వాళ్ళతో కన్సల్ట్ అయ్యి ఎవరికైనా ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు చూయించుకోలేకపోతా ఉంటారు, అట్లాంటి వాళ్ళంతా వెళ్ళి ఒకసారి సార్ని అడిగితే కూడా వాళ్ళు ఫ్రీగా అరేంజ్, వాళ్ళు కూడా నెల నెల వస్తారంట. ఏ డేట్ అనేది వాళ్ళు ఇంకా చెప్పలేదు. ఒకసారి అది కూడా ఉన్నాయి. మీ ఊర్లో ఎవరైనా తెలిసిన వాళ్ళకి చెప్పి పెట్టండి, ఇట్లా వైదేహి హాస్పిటల్ వాళ్ళు వస్తారంట, ఇట్లా హార్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇలా చూస్తారంట, హార్ట్కి బ్రెయిన్కి అన్ని చాలా వరకు ఒక లిస్ట్ ఉంది వాళ్ళ దగ్గర, ఈ రోగాలకంతా ఫ్రీగా చూస్తామనేది అయితే ఉంది. దాని బెంగళూరు నుంచి వచ్చినారు. మొన్న అయితే కనీసం అంటే ఇరవై మంది డాక్టర్లు వచ్చినారు. ఆ రోజు తెలియకుండానే ఎంతో మంది తెలియకుండా ఉండిపోయినారు. కాబట్టి అది అది కూడా ఒకసారి చూసుకోండి. కొంతమందికి చెప్పండి అన్న, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి, ఇట్లా హాస్పిటల్కి వస్తే ఇట్లా ఇది చేసుకుంటారని. ఇప్పుడు క్యాంపు కూడా ఈ గర్భిణీ స్త్రీలకు కూడా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో మనం హార్ట్ బీట్ చూసేదానికి చూసానికి అన్ని చాలా బాగున్నాయి. మేడం వాళ్ళు మంచిగా చెప్తా అన్నారు. మీ ఊర్లో గర్భవతులు ఉన్నా ఏదో ప్రైవేట్ కాలేజ్ చూపించుకోండి హాస్పిటల్స్లో, కానీ అక్కడికి వెళ్తే ఏం తిండి తినాలి ఇవంతా ఫ్రీగా వాళ్ళు చెప్తారు. కొంచెం కూర్చోబెట్టుకొని టెస్ట్ చేసి అట్లా చెప్పండి. ఇట్లా ఉన్న సౌకర్యాలను వాడుకొని మీకు తెలిసిన వాళ్ళు ఇవి చెప్పడం మంచే కదా, మంచిని ఎప్పుడైనా చెప్పుకుంటా ఉండొచ్చు. కాబట్టి మీరు అందరికీ ఇచ్చేయండి. మీ ఆరోగ్యం బాగా చూసుకోవాలి, మీరు అందరూ బాగుండాలి అని కోరుకొని.
Thank you madam.